అందరికీ నమస్కారం. మనం ఇంతవరకు నిత్య కళారాధన కార్యక్రమంలో భాగంగా శ్రీ సాయి సంగీత కళానిలయం గుంటూరు వారి చేత భక్తి సంగీత కార్యక్రమాన్ని విన్నాం. శ్రావణ మాసోత్సవాల సందర్భంగా ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన మాసాలలో శ్రావణ మాసానికి ఎంతో విశిష్టత ఉంది. ఎంతో ఉత్కృష్టమైన మాసం ఈ శ్రావణం. ఈ శ్రావణంలో ప్రతి ఇల్లు కూడా నోములతో, వ్రతాలతో, పూజలతో అలరారుతూ ఒక రకమైన లక్ష్మీ కళను సంతరించుకుంటుంది. అందుకే ఈ మాసాన్ని శుభమాసమని మనం కీర్తిస్తుంటాం. ఈ శ్రావణ మాసంలో మొట్టమొదటి రోజు, పైగా పరమేశ్వరికి ఎంతో ప్రీతికరమైన సోమవారం ఈరోజు. ఆ స్వామి అమ్మవారి అనుగ్రహంతో పరమపవిత్రమైన ఈ సోమవారం రోజున సంధ్యా సమయంలో, పరమశివుడు సంధ్య తాండవమాడే సంధ్యా సమయంలో చక్కగా ఆ స్వామిని, అమ్మవారిని తమ గాత్రంతో కీర్తించి వారి ధన్యులనే కాకుండా మనందరినీ కూడా ఈ కళాబృందం వారు ధన్యులు చేశారు. ఇక్కడ మరో విషయాన్ని కూడా చెప్పుకోవడం సబబుగా ఉంటుందేమో. మనం విజయనగర కాలంలో కళలకు, సంస్కృతికి, సంప్రదాయాలకు ఎంతో పెద్ద పీట వేయబడిందని, ఆ రాజుల కాలం స్వర్ణయుగమని మనం చెప్పుకుంటూ ఉంటాం. అలా చదువుకున్నాం, కానీ ఆ స్వర్ణయుగాన్ని మనం చూడలేదు. అదే ఒరవడిని కొనసాగిస్తూ ఎందరెందరో అధికారులు కళలను ప్రోత్సహిస్తూ మన కళాతల్లికి ఎనలేని సేవలు అందిస్తున్నారు. అలాంటి వారిలో మా EO గారైన పెద్దిరాజు గారు ముందు వరుసలో ఉంటారు. వారి నామధేయం పెద్దిరాజు, కానీ కళలను ప్రోత్సహించడంలో వారు నిజంగా పెద్దరాజు గారు. ఎంతో పని ఒత్తిడి ఉన్నప్పటికీ వారు తీరిక చేసుకొని ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఎంతో ఆనందదాయకం. వారిని, అలాగే పెద్దిరాజు గారిని, అలాగే వారి శ్రీమతి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ కళాకారుని సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాం. శ్రీనివాస్ PRO గారు సగౌరవంగా వారిని వేదిక మీద తోడుకొని వస్తారు. అలాగే వారు తమ మణి పలుకులతో తమ అనుభూతిని, చక్కని వక్త, మరో విషయం కూడా చెప్పుకోవాలి. వారు చక్కని వక్త, అంతకు మించి చక్కని కంఠస్వరం వారిది. వారు మణి పలుకులు పలికి కళాకారులందరినీ కూడా సత్కరించి కార్యక్రమానికి మరింత నిందనాన్ని చేకూరుస్తారని వేడుకుంటున్నాం. ఇప్పుడు అలాగే తక్కిన అధ్యక్ష వారు చెప్పినట్టుగా తక్కిన గాయని మనులు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు మా EO గారు ఇప్పుడు చెప్తున్నా, వారు పెద్దరాజు గారు అని అతిశయోక్తి గారు, ఇది నా మనసులో మాట చెప్తున్నారు వారు. ఇప్పుడు వారు మరి పలుకులు పలుకుతారు.
ఈ ఆత్మబంధువులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ శ్రావణ మాసం సందర్భంగా ఈ శ్రీశైల క్షేత్రంలో ఈ కళావేదికగా ఈ రోజు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఎంతో పవిత్రమైనటువంటి మాసం. మహిళా లోకానికి, ముఖ్యంగా తెలుగు మహిళలకి ఎంతో పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో ప్రారంభం రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం కలిగిస్తోంది. అయితే ఇప్పుడు అనిల్ గారు చెప్పారు, మలి పలుకులు మంచి వక్త మలి పలుకులు చెబుతారని. ఈ తొలి పలుకుల్లో అంతా వేరేది, ఎదురుగా కుర్చీలన్నీ ఫుల్లుగా ఉన్నాయి. ఇప్పుడు కుర్చీలు ఖాళీ కుర్చీలు మాత్రం కనబడుతున్నాయి. ఈ మలి పలుకులు ఏ విధంగా పలకాలనేది అర్థం కావటం లేదు. అయితే ఇక్కడ దేవాలయాలు ఈ అన్ని కార్యక్రమాలకి ఒక వేదికగా పూర్వకాలం నుంచి ఉన్నాయి. ముఖ్యంగా మా ఆహ్వానాన్ని మన్నించి శ్రీ సాయి సంగీత కళా నిలయం వారు, గుంటూరు వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది మాకు సంతోషాన్ని కలిగిస్తోంది. ముఖ్యంగా ఈ ప్రధానమైనటువంటి ఈ సంగీత విద్వాంసులు, ఈ వ్యవస్థాపకులు ఈ హరిబాబు గారు ఆధ్వర్యంలో ఆత్మబంధువులు, ఆత్మీయులు డాక్టర్ నళిని గారు, తర్వాత వారి మిత్ర బృందం శశివదన గారు కానీ, రాజేశ్వరి గారు కానీ, తర్వాత లక్ష్మీ గారు కానీ, తర్వాత చంద్రిక గారు, తర్వాత పద్మావతి గారు, తర్వాత మహాదేవ్ గారు కానీ, వీటితో పాటుగా సుభాషిణి గారు, తర్వాత వీటికి మృదంగం వీటికి సంబంధించినటువంటి ప్రభాకర్ గారు, అలాగే వెంకటేష్ గారు, తబలాలు వీటికి సంబంధించిన శివ గారు కానీ, ఈ బృందం అందరూ కూడా చక్కగా ఆలాపన చేయడం అనేది సంతోషాన్ని కలిగించింది. కాకపోతే సంగీతం అనేది ఈ తల్లి మాటలాగా, జోల పాటలాగా పూర్తిగా అర్థం కాకపోయినా ఆ హృదయాన్ని అది టచ్ చేస్తూ ఉంటుంది. 1.5 మీటర్ ఉంటుంది మనవరాలకి, అది కూడా తాళం వేస్తోంది. అంటే ఇవి అర్థం కావక్కల్లా ఆ హృదయాన్ని డైరెక్ట్గా తాకేటటువంటి. ఎందుకంటే ఇప్పుడు డాక్టర్ గారు ఎవరికైనా అనారోగ్యం కలిగితే సెలైన్ ఎక్కిస్తుంటారు. డైరెక్ట్గా లేట్ అవ్వకుండా వాళ్ళకి బలాన్ని చేకూర్చడానికి. అలాగే సంగీతం కూడా డైరెక్ట్గా హృదయానికి సెలైన్లా పనిచేస్తుంటుందండి. లేట్ అవ్వకుండా, అంటే అది మాట అర్థం కావక్కర్లేదు, దాని యొక్క వీటికి సంబంధించినటువంటి పరిజ్ఞానం అనేది అవసరం లేదు. కానీ అందులో ఉండేటటువంటి మాధురి అటువంటిది. ముఖ్యంగా ఈ దేవాలయాలు, మన శ్రీశైల క్షేత్రం 365 రోజులు కూడా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా ప్రతిరోజు నిర్వహించడం అనేది జరుగుతుందండి. అలాగే ముఖ్యంగా ఇక్కడికి వచ్చేటప్పటికి శ్రావణ మాసం కావచ్చు, అలాగే దసరా ఉత్సవాలు కావచ్చు, అలాగే సంక్రాంతి బ్రహ్మోత్సవాలు కావచ్చు, శివరాత్రి కావచ్చు, శివరాత్రి బ్రహ్మోత్సవాలు కావచ్చు, అలాగే ఉగాది ఉత్సవాలు కావచ్చు, అది వాటికి ప్రత్యేకంగా ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేపట్టినప్పటికీ 365 రోజులు కూడా ఏదో ఒక కార్యక్రమాలు నిర్వహించడం అనేది జరుగుతుంది. దీనికి ప్రత్యేకించి మన PRO గారు, తర్వాత అనిల్ గారు, డాక్టర్ అనిల్ గారు, తర్వాత APRO గారు, మిగతా బృందం అంతా కూడా, గణేష్ గారు అందరూ కూడా ఈ కార్యక్రమాలు దిగ్విజయం కావడానికి నిరంతరం కూడా సహాయ సహకారాలు అందిస్తుంటారు. అది చాలా సంతోషం అండి. ఇంకా ఎన్నో కార్యక్రమాలు, అలాగే ఈ నెలలో ద్విశతావధాన కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే సామవేదం షణ్ముఖ శర్మ గారి యొక్క ప్రవచనాలు కూడా 9 రోజుల పాటు ఈ నెలలోనే శ్రవణ మాసంలో ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతోంది. ఈ వేదికగా గత సంవత్సరం, ఒక సంవత్సరంలో 5 అవధాన కార్యక్రమాలు నిర్వహించడం అనేది జరిగిందండి. కాబట్టి ఇంకెన్నో కార్యక్రమాలు చేయాలనేటటువంటి తపన అనేది ఉంది. అంటే ఇది కేవలం భక్తుల సంఖ్య ఇక్కడ తక్కువగా వినేటటువంటిది ఉన్న ఇదే కూడా పరోక్షంగా ఎంతో మందికి, వేలాది మందికి ఈ విధమైనటువంటి కార్యక్రమాలు భక్తులకి అందుతాయండి. అంటే ప్రత్యక్షంగా వేదిక దగ్గర తక్కువ మంది ఉండొచ్చు, కానీ ఇప్పుడంతా కూడా ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇవన్నీ కూడా వచ్చినాయి. సోషల్ మీడియా కానీ యూట్యూబ్ దీని ద్వారా కొన్ని వేల మందికి ఈ కార్యక్రమాలు వారికి చేరువ కావడానికి ఇది ఒక వేదికగా ఉపయుక్తం అవుతుందని చెప్పేసి నేను అది దృఢంగా విశ్వసిస్తున్నాను. ఎంతో సుదూర ప్రాంతం నుంచి మా ఆహ్వానాన్ని మన్నించి ఎంతో బిజీగా ఉన్నప్పటికీ కూడా డాక్టర్ గారు, వారి మిత్ర బృందం చక్కగా ఆలాపన చేయడం అనేది జరిగింది. చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మరి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.
ఓం నమః శివాయ. ఇప్పటిదాకా సాగినటువంటి అద్భుతమైన భక్తి సంగీత విభావానికి శ్రీశైల దేవస్థానం పక్షాన శ్రీ కార్యనిర్వహణాధికారి అయినటువంటి శ్రీ టి పెద్దిరాజు గారు శ్రీ సాయి సంగీత కళా నిలయం వారిని సగౌరవంగా సత్కరించబోతున్నారు. ముందుగా బృందం గురువు గారు శ్రీ డి హరిబాబు గారు. ఇక్కడ నుంచి సన్మానం ఎవరెవరికి జరగాలన్నది
బాలమురళి కృష్ణ సంగీత నృత్య కళాశాల గుంటూరులో అధ్యాపకులుగా పనిచేస్తున్నారు మా బాబాయ్ గారు శ్రీమాన్ తిరువేల ప్రభాకర్ రావు గారు. ఆద్యులు పూజ్యులు మాకు వారు కాబట్టి వారిని మనం ప్రథమంగా సత్కరించుకుందామని మనవి. చాలా సంతోషం సార్. తర్వాత తబలాపై సహకరించిన వెంకటేష్ గారు చాలా చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తుంటాడు సార్ మా Venkatesh. Thank you very much. తర్వాత మరి మాకు ఒక ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేసి చాలా చక్కగా సర్వీస్ చేస్తూ మాకు సహకరిస్తున్నటువంటి వీరందరూ కూడాను మాకు ఒక కుటుంబ సభ్యులు లాంటి వారు. వారిలో మా శశివర్ధన్ గారు, శశివర్ధన్ గారు ఏం పర్వాలేదు, కొట్టండి గట్టిగా కొట్టండి. మహద్భాగ్యం సార్ మాకు. మీరు దంపతులు వచ్చి మమ్మల్ని సత్కరిస్తున్నారు. మిగిలిన సిబ్బంది అందరూ కూడాను వారికి మా ధన్యవాదాలు. అలానే లక్ష్మి గారు, లక్ష్మి గారు ధన్యవాదాలమ్మా. ఇప్పుడు కొట్టండి గట్టిగా. తర్వాత రాజేశ్వరి మేడం గారు. వీరంతా మీకు తెలిసి చాలా బిజీగా ఉంటారు. ఇప్పుడు అసలైన బిజీ వ్యక్తి ఇప్పుడు వస్తున్నారు. ఆవిడ మరి ఎన్ని పనులు చేస్తారో తెలియదు కానీ 24 గంటలు 48 పనులు చేస్తారు వారు. వారే మా డాక్టర్ కె నళిని గారు. ఎక్కడ ప్రోగ్రాం అయినా సరే మరి ఎలా చేస్తారో తెలియదు కానీ మీలాంటి మంచి సద్వ్యక్తి ఉన్నటువంటి సదృదయం ఉన్నటువంటి వారితో కార్యక్రమం డాక్టర్ నళిని గారు, వారిని మనం సత్కరించుకోవాలి. మా వాళ్ళు ఎవరికి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ కార్యక్రమాలు వాళ్ళు కాల్ఫర్ చేస్తుంటారు సార్. అదే మా అదృష్టం. ఒక సంస్థ మీరు ఎట్లయితే కళలను పోషిస్తున్నారో నా సంస్థ కూడా ముందుకెళ్ళాలంటే వాళ్ళు ఉండాలి, కార్యక్రమాలు జరగాలి. కళలకి ఇలా ఆదరణ ఇచ్చేటువంటి మీలాంటి అధికారులు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండి సమాజ శ్రేయస్సుకి, వీటి కళాకారుల యొక్క పోషణకు కూడా మీరు వంతు సహకారం అందించాలని సవినయంగా మనవి చేసుకుంటున్నాను. తర్వాత చంద్రిక గారు, తర్వాత మాధవి గారు. అలానే పద్మావతి గారు. మా ఫోటోలు మిస్ కాకండి, ఎందుకంటే వారు చక్కగా పార్వతీ పరమేశ్వరులాగా మనల్ని సత్కరిస్తున్నారు ఆ స్వామివారి సన్నిధిలో. అలానే సుభాషిణి గారు. వీరందరూ చూడండి, చాలా జూనియర్లు వీళ్ళు. అసలు ఇంత చిన్న పిల్లలుగా వాళ్ళు ఒదిగి ఇలా పాడి నేర్చుకోవడం మామూలు విషయం కాదండి. కానీ చాలా చక్కగా, thank you, thank you. అలానే శివ, మా దగ్గర 6 ఏళ్ళ నుంచి 60-70 ఏళ్ళ దాకా ఉన్నారు సార్. అందరినీ తీసుకురాలేకపోయాం ఈసారి. ధన్యవాదాలు, ధన్యవాదాలు.
అలాగే శ్రీ హరిబాబు గారిని కూడా సత్కరించవలసిందిగా కోరుచున్నాం. ఈ సంస్థ అధ్యక్ష పదవిని స్వీకరించి చిన్న నుంచి పెద్ద దాకా అందరినీ పాటకి అంకితం చేసినటువంటి శ్రీ హరిబాబు గారికి దేవస్థానం పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఒక గ్రూప్ ఫోటో. వీడియోగ్రాఫర్ శ్రీ ఎం వెంకటేశ్వర గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈ పాటలన్నింటినీ చక్కగా చిత్రీకరణ చేసినటువంటి, భవిష్యత్ తరాలకి ఇలాంటి అద్భుతమైన ప్రోగ్రాంని అందించినటువంటి వారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. వారికి దేవస్థానం యొక్క కార్యనిర్వహణాధికారి శ్రీ డి పెద్దిరాజు గారు స్వామమ్మవార్ల ప్రసాదాన్ని అందజేస్తారు.
వారు వీడియోగ్రాఫర్ కాదండి, మంచి గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా వాలంటీర్గా ఇప్పుడు నా దగ్గర చక్కగా ఈ సర్వీస్ చేశారు. నా స్టూడెంట్ అయినా, వాళ్ళ బాబు నా స్టూడెంటే. అట్లా ఒక మంచి ఇదిగా వచ్చారు మా దగ్గరికి.